నమస్తే friends, welcome back to Amma Cheti kammadhanam. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆనపకాయ తెలగపిండి కర్రీ చేశాను. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఆనపకాయ తెలగపిండి కర్రీ ఎప్పుడు మీరు ట్రై చేయకపోతే ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఆనపకాయ తెలగపిండి కర్రీ చేయడం కోసం ముందుగా ఆనపకాయని తీసుకోవాలి, అలాగే తెలగపిండి తీసుకోవాలి. ఈ ఆనపకాయనైతే నీట్గా ఈ తొక్కనంతా చెక్కేసుకుని చిన్న చిన్న పీసుల్లా కట్ చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అలాగే ఆనపకాయ ముక్కలను అయితే ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవన్నీ ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకుని ఈ ఆనపకాయ ముక్కల్ని బాగా ఉడికించుకోవాలి. ఆనపకాయ ముక్కలు అయితే బాగా ఉడికిన తర్వాత తెలగపిండి వేసుకోవాలి. చూడండి, ఆనపకాయ ముక్కలు అయితే బాగా ఉడికాయి. ఇప్పుడు తెలగపిండి వేసుకోవాలి. ఈ తెలగపిండి వేసుకున్న తర్వాత ఈ కర్రీనంతా ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఆనపకాయ తెలగపిండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. అస్సలు వాటర్ లేకుండా మంచిగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడైతే తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. దంచిన వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. కొన్ని ఆవాలు వేసుకోవాలి. ఎండుమిర్చి, కరివేపాకును వేసుకుని ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఆనపకాయ తెలగపిండి కర్రీని వేసేసుకోవాలి. ఈ కర్రీ ఇలా తాలింపు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆనపకాయ తెలగపిండి కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. చారన్నంలోకి అయితే చాలా చాలా బాగుంటుంది. టేస్టీగా ఆనపకాయ తెలగపిండి కర్రీ అయితే రెడీ. మా రెసిపీ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే amma cheti kammadhanam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.